మరియు రిటైర్డ్ తెలుగు పండిట్ శ్రీమతి తాటిపూడి సూర్యలక్ష్మి గారి భర్త శ్రీ తాటిపూడి శ్యామల ప్రసాద్ గారు అంబేద్కర్ గారి పటాన్ని పూలమాలతో అలంకరిస్తున్నారు. మన గౌరవ ఎస్ఎంసీ చైర్మన్ శ్రీమతి అరవ ఆదిలక్ష్మి గారు నెహ్రూ గారి పటాన్ని పూలమాలతో అలంకరిస్తున్నారు.
వెనక్కి నుంచి వెనక్కి నుంచి.
కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ మన సభాధ్యక్షులు గౌరవ ప్రధానోపాధ్యాయులు శ్రీమతి ముట్ల అరుణారాజేశ్వరి ఫిలిప్ గారిని సభాధ్యక్షులు తొలిపలుకులు అందించవలసిందిగా కోరుతున్నాం.
శుభాయ నమః. మరి విచ్చేసినటువంటి విశేష విశిష్ట అతిథులకు, అలాగే మరి స్కూల్ స్టాఫ్కి, మరి ముఖ్యంగా చంటి బిడ్డలందరికీ కూడా మరి నేను స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇది మనకి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం. మనకి స్వాతంత్రం తీసుకొని పంతొమ్మిది వందల పది నలభై ఏడవ సంవత్సరంలో స్వాతంత్రం తీసుకొని ఇప్పటికి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు గడిచాయి. అయితే ఈ డెబ్బై తొమ్మిది సంవత్సరాలలో మనం ఏ విధమైనటువంటి ప్రగతిని సాధించాం అనేది మనం పునరావలోకన చేసుకోవడానికి ఏర్పాటు చేయబడిన ఒక దినం ఇది. మనకి ఈ రోజు మనం ఏం చేయాలని అంటే మన దేశ ప్రగతిలో మన వంతు, మన పాత్ర, మనం ఏ విధంగా మన దేశానికి ఉపయోగపడుతున్నాం, మన దేశాన్ని ఒక విశిష్టమైన దేశంగా, గౌరవప్రదమైన దేశంగా ప్రపంచ దేశాలతో ధీటుగా నిలబెట్టగలుగుతున్నాం. అలా నిలబెట్టడానికి మనం మన యొక్క కృషి ఏంటి అనేది మనం ఆలోచించుకోవాల్సినటువంటి ఒక రోజు ఇది. ఇది మామూలు రోజు కాదు. అయితే మరి నేను ఎక్కువసేపు మాట్లాడదలుచుకోలేదు. అది పర్సనల్గా మన యొక్క మన వ్యక్తిగతమైనటువంటి పునరావ పునరావలోకనం. ఇక్కడ మరి ఈ రోజు వచ్చినటువంటి కొణిజేటి మాల్యాద్రి గారు, అలాగే తాటిపూడి శ్యామలరావు గారు, అలాగే హసీనా గారు, మన ఎస్ఎస్సి చైర్మన్ గారు ఆదిలక్ష్మి గారు, పోచమ్మ గారు, మరి వీరందరినీ కూడా నేను సాదరంగా ఆహ్వానిస్తున్నాను. మరి వారు కొద్దిసేపు మనతో మాట్లాడతారు. మీరు శ్రద్ధతో వారి యొక్క మాటలను మీరు ఆలకించాలని, వాటిని గ్రహించాలని కోరుతున్నాను.
నెక్స్ట్ ఈరోజు మన పాఠశాలకు విచ్చేసిన విశిష్ట అతిథి గౌరవ school management committee chairman Shrimati Adapa Adilakshmi గారు వారి యొక్క సందేశాన్ని విద్యార్థులకు అందించవలసిందిగా కోరుతున్నాను.
సభను అలంకరించిన పెద్దలు అందరికీ నా నమస్కారం. విద్యార్థులకు శుభాశీస్సులు. ఈరోజు మనందరం గర్వంగా జాతీయ పతాకం ఎగరేస్తున్నాం. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను ఇది కేవలం ఒక తేదీ కాదు, లక్షలాది మంది స్వాతంత్ర సమరయోధులు త్యాగానికి సాక్ష్యం. మహాత్మా గాంధీ గారి అహింసా దీక్ష, సుభాష్ చంద్రబోస్ గారి త్యాగం, అల్లూరి సీతారామరాజు గారి పోరాటం, ఇవన్నీ మనకు ఈ స్వేచ్ఛను అందించాయి. స్వాతంత్రాన్ని కాపాడడం మన కర్తవ్యం. దేశాన్ని ప్రేమించటం, చట్టాలను గౌరవించటం, విద్యలో ఉన్నత శిఖరాలు చేరటం, ఇదే నిజమైన దేశభక్తి. ప్రియమైన విద్యార్థులారా, మీరు ఈ దేశ భవిష్యత్తు. మీలో ప్రతి ఒక్కరు ఒక మంచి పౌరులుగా ఎదగాలని నేను ఆకాంక్షిస్తున్నాను. జై హింద్. అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు పెద్దలందరికీ.
మా ఆహ్వానాన్ని మన్నించి మన పాఠశాలకు విచ్చేసిన మరొక విశిష్ట అతిథి మన పాఠశాలలో భోజన సెట్ నిర్మాణదాత శ్రీ కొణిజేటి మాల్యాద్రి గారిని తమ యొక్క అమూల్యమైన సందేశాన్ని విద్యార్థులకు అందించవలసిందిగా కోరుతున్నాం.
స్టేజీ స్టేజీ మీద ఉన్న పెద్దలకి, ఉపాధ్యాయులకి, పిల్లలకి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈరోజు పండగ అమరవీరుల్ని మనం స్మరించుకొని చేసుకునే పండగ. మనం ఒక అజ్ఞాతవాసంలో ఉంటే బయటికి తీసుకొచ్చే వారంతా ఇప్పుడు అలాంటి నాయకులు ఉన్నారో లేదో మనకు తెలియదు. ఎవరన్నా తయారై అలాంటి ఏదన్నా సాధించినప్పుడు మన జీవితంలో మన గుర్తింపు ఉంటుంది. అప్పుడు వాళ్ళు అమరజీవులు కాబట్టి, వాళ్ళు ప్రాణత్యాగం చేశారు కాబట్టి వాళ్ళ స్వేచ్ఛగా మన దేశంలో మనం బతుకుతున్నాము. మన బోర్డర్లో మిలిటరీ కానీ ఇంకోటి కానీ మనం రక్షిస్తున్నారు. అందరికీ మనం జోహార్లు, అందరికీ శుభాకాంక్షలు.
విద్యార్థుల యొక్క దేశభక్తి గీతాన్ని ఆలపిస్తారు.
జన జాగృత నవ భారత మహోదయం ఈ కనులతోనే కాంచుదాం.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇక్కడ ఉన్న అందరూ కూడా నాకు తెలిసిన వాళ్ళే కావడంతో మీ అందరికీ బాగా చదువుకుని అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటూ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
జన జాగృత నవ భారత మహోదయం ఈ కనులతోనే కాంచుదాం, ఈ జీవితమున సాధించుదాం. జన జాగృత నవ భారత మహోదయం ఈ కనులతోనే కాంచుదాం, ఈ జీవితమున సాధించుదాం. ప్రతి హృదిలో దేశభక్తి మోసులెత్తా, నరనరాల నవచేతన వెల్లివిరియా. ప్రతి హృదిలో దేశభక్తి మోసులెత్తా, నరనరాల నవచేతన వెల్లివిరియా. సమతా భావన పెంచి ప్రతి హృదిలో మమత నింపి, సమతా భావన పెంచి ప్రతి హృదిలో మమత నింపి, జాతిని సేవించుదాం, మన భారతినే పూజించుదాం. జన జాగృత నవ భారత మహోదయం ఈ కనులతోనే కాంచుదాం, ఈ జీవితమున సాధించుదాం. మన పూర్వుల మహనీయుల స్మరించి, మన సంస్కృతి గుర్తెరిగి మన పూర్వుల మహనీయుల స్మరించి మన సంస్కృతి మహోన్నతని గుర్తెరిగి అహరహము శ్రమించి జగతిని శిరమెత్తి నిలచి అహరహము శ్రమించి జగతిని శిరమెత్తి నిలిచి జాతిని సేవించుదాం, మన భారతినే పూజించుదాం. జనజాగృత నవ భారత మహోదయం ఈ కనులతోనే కాంచుదాం, ఈ జీవితమున సాగించుదాం, ఈ జీవితమున సాగించుదాం.
అరే అరే క్లాప్స్ ఎలా ఇచ్చారు? Very good, very good, very good.
Education is all round development. అలాంటి ఆల్రౌండ్ డెవలప్మెంట్ మన పాఠశాలలో మీకు అందరికీ అందుతుంది. చాలా సంతోషంగా ఉంది. ఎంత చక్కటి విశేష ప్రతిభ స్పోర్ట్స్ అండ్ స్పోర్ట్స్ అండ్ గేమ్స్లో మన పాఠశాల నుంచి వెళ్ళారంటే డిస్ట్రిక్ట్ లెవెల్, స్టేట్ లెవెల్లో ఖచ్చితంగా ప్రైజులు తీసుకుని వస్తారు. అదేవిధంగా మన పాఠశాల నుంచి టెన్త్ క్లాస్ అమ్మాయి నియోజకవర్గం లెవెల్లో ఫస్ట్ మార్కులతో పాస్ అయింది. మొత్తం నియోజకవర్గం అందరిలోని కూడా హైయెస్ట్ మార్క్స్ సాధించిన ఘనత కూడా మన పాఠశాలకే. మన పాఠశాలలో ఉపాధ్యాయులందరూ కూడా మీ యొక్క ఉన్నతికి అంతగా కృషి చేస్తున్నారు. సో మిమ్మల్ని ఇంకా ఎంకరేజ్ చేయడం కోసం మన పాఠశాల ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా కొన్ని sports and games, essay writing, elocution, debate వీటన్నిటిలో కూడా, నెక్స్ట్ వీటితో పాటు అకాడమిక్ టాలెంట్స్ కూడా, చదువులో కూడా మంచి ప్రతిభ కనబరిచిన విద్యార్థులు విద్యార్థులందరినీ కూడా సెలెక్ట్ చేసి వారికి మంచి బహుమతులు అందజేయడం జరుగుతుంది. ఇప్పుడు వరుసగా వాళ్ళ పేర్లు పిలుస్తాను. లైన్గా వచ్చి ఒక్కొక్కళ్ళు ప్రైజులు తీసుకోండి. మొదట స్పోర్ట్స్లో రన్నింగ్ విన్నర్స్ పేర్లు చదువుతున్నాను, వాళ్ళు రండి. Seniors M Bhavigna tenth B, M D Tahir Nisa Begum tenth B, S K Reshma ninth A. Hemalatha garu. Next running juniors, రన్నింగ్లో juniors winners T Keerthana, G Gayatri, V Yamini.
వీరికి బహుమతి ప్రదానం చేయవలసిందిగా మన గౌరవ ప్రధానోపాధ్యాయుని వారిని కోరుతున్నాం.
Ready, one two
Running seniors winners M Bhavishna, Taherunnisa Begum, K Reshma.
one two one two. మళ్ళీ ఇవ్వండి. One two, very good. ఒకసారి ఫోటో తీయండి. నెక్స్ట్ నెక్స్ట్ తీయండి.
Taherunnisa Begum, Reshma seniors winners. వీరికి మన గౌరవ ఎస్ఎంసీ కమిటీ చైర్మన్ శ్రీమతి అడప ఆదిలక్ష్మి గారిని మెడల్స్ అందించవలసిందిగా, మెడల్స్ బహూకరించవలసిందిగా కోరుతున్నాం. Sub juniors T Mehak Mehak Devi, J Satyasri, S K Sabina.
leader ఫాస్ట్గా రావాలి.
Sub juniors winners sixth B P Mehak Devi, sixth A J Satyasri, sixth A Sheikh Sabina.
Claps.
Mehak Devi, J Satyasri, sixth B, sixth A.
రావాలి ఆరో తరగతి పిల్లలు. లైన్గా నిలబడి ఇంకొక అమ్మాయి.
వీరికి మెడల్స్ అందించవలసిందిగా మన గౌరవ ఎస్ఎంసీ చైర్మన్ శ్రీమతి అడప ఆదిలక్ష్మి గారిని కోరుతున్నాం. Next shot put winner Abdul Razia, Ganga Satyasri tenth C, Dimple Nagadivya tenth B. వీరికి మెడల్స్ అందించవలసిందిగా మన విశిష్ట అతిథి గౌరవ శ్రీ కొణిజేటి మాల్యాద్రి గారిని ఆహ్వానిస్తున్నాం.
ఇప్పుడు ఆవిడ క్లాప్స్.
Abdul Waheeda, Ganga Satyasri, Dimple Navya Divya, Nagadivya.
రావాలి ఫాస్ట్గా. ఒక అమ్మాయి వచ్చింది, మిగతా ఇద్దరు. ఇంకొక లేడమ్మా, లీడర్ మీ క్లాస్ లీడర్ ఎవరు? టెన్త్ బి వాళ్ళు ఎవరు?
ఏ క్లాస్ లీడర్ వచ్చి కలెక్ట్ చేసుకొని రేపు
ఇద్దరు రండి, ఫాస్ట్గా రావాలి.
Tenth B leader,
వాళ్ళకి ఇచ్చేయండి.
రా రా, ఇంకొక అమ్మాయి రమ్మా.
ninth B leader ఒకసారి రండి స్టేజ్ మీదకి. Tenth B leader, ninth B leader.
పరిగెట్టే స్లోగా వస్తారా?
మెడల్స్ వచ్చిన వాళ్ళు మెడలో వేసేసుకోండి. లాస్ట్లో గ్రూప్
రే సాదియా, ఇలా రండి మీరు.
ఏ అక్కడ ఉన్నారే, అక్కడ ఎందుకున్నారు మీరు?
Shot put winners వీళ్ళు సీనియర్స్ లోని. వీరికి మన విశిష్ట అతిథి శ్రీ కొండేటి మాల్యాద్రి గారు మెడల్స్ తో సత్కరిస్తున్నారు.
క్లాప్స్.
నెక్స్ట్ షాట్ పుట్ జూనియర్స్ లో winners K Yogita Satya eighth B. మా వాళ్ళు కనుక అబ్సెంట్ అయితే వాళ్ళ క్లాస్ లీడర్ వచ్చేయండి. Eighth B Yogita Satya, Jyothirmayi eighth B, V Lakshmi Prasanna eighth A.
Next next అలా నిలబడాలి.
Shot put shot put junior winners కి మన గౌరవ శ్రీ తాతపూడి శ్యామలా ప్రసాద్ గారు మెడల్స్ బహుకరిస్తున్నారు.
మేడం మీరు కూడా
Next sub junior T Varshita sixth B, J Sailakshmi sixth C, J Veeranaga Satyasri sixth A, J Varshita sixth B, J Sailakshmi sixth B, J Veeranaga Satyasri sixth A.
ready clap. One two ఒకసారి క్లాప్స్ ఉండమ్మా అందరూ.
Shot put sub junior winners కి మన గౌరవ S M C vice S M C committee vice chairman Shrimati K Haseena గారిని మెడల్స్ అందించవలసిందిగా కోరుతున్నాం.
ఫస్ట్ అక్కడ second
Sub junior shot put sub junior winners. Next chess seniors A Jessica tenth A, K Karunya tenth C, Sheikh Ayesha tenth D.
రండమ్మా ఫాస్ట్గా రండి. హెచ్ఎం గారు, హెచ్ఎం
వీరికి మన గౌరవ ఎస్ఎంసీ కమిటీ సభ్యురాలు శ్రీమతి పోచవ్వ గారు మెడల్స్ బహుకరిస్తారు. Jessica, Karunya, Ayesha chess seniors winner.
ఉంది, name announce చేయలేదు.
Next chess juniors winner T M Yoga Yogyavachana,
class ఏమండి?
A Hansika, P Keerthana, eighth A P Keerthana, A Hansika eighth C, T M Yogyavachana eighth D eighth B. Medals తీసుకున్న వాళ్ళందరూ ఇక్కడ లైన్లో పక్కన నిలబడితే ఒకసారి గ్రూప్ ఫోటో తీసుకుందాం.
అరే మెడల్స్ వాళ్ళందరూ ఇక్కడ ఉండాలి. మెడల్స్ తీసుకున్న వాళ్ళందరూ పక్కన ఉండాలి. లాస్ట్ లో ఫోటో ఉంటుంది, final photo.
Chess junior juniors T M Yogyavachana eighth B, A Hansika eighth C, P Keerthana eighth A. వీరిని మన విశిష్ట అతిథి శ్రీ కొణిజేటి మాల్యాద్రి గారు మెడల్స్ తో సత్కరిస్తున్నారు. Sub juniors K Harika sixth C, D Manusri sixth B, P Bhavya sixth C.
Chess first అండి యోగ్య
Chess sub juniors winner first K Harika sixth C, second D Manusri sixth B, third P Bhavya sixth C. వీరిని మెడల్స్ తో బహుకరించవలసిందిగా మన విశిష్ట అతిథి శ్రీ కొణిజేటి మాల్యాద్రి గారిని కోరుతున్నాం.
అది కూడా ఉంచేస్తాను. ఆ గ్రూప్ ఫోటో
ఏ అమ్మాయిలు, మీకు మెడల్స్ వచ్చిన వాళ్ళు ఎన్ని మెడల్స్ వస్తే అన్ని మెడల్స్ మెడలో వేసేసుకోండి.
అయిపోయింది.
Sub junior winners, chess sub junior winners మన గౌరవ ప్రధానోపాధ్యాయులు వారు మెడల్స్ తో సత్కరిస్తున్నారు.
అయితే లాస్ట్
K Harika sixth C, D Manusri sixth B, P Bhavya sixth C.
ready claps ఏమండి? One two one two one two ఇవ్వండి రా, కంటిన్యూ చేయండి.
ఇప్పటి వరకు స్పోర్ట్స్ అండ్ గేమ్స్ లో మెడల్స్ తీసుకున్న పిల్లలందరూ ఒక్కసారి స్టేజ్ మీదకి రండమ్మా. ఆ మెడల్స్ తీసుకున్న వాళ్ళు గ్రూప్ ఫోటో తీసుకున్నాం, ఒకసారి రండి స్టేజ్ మీదకి.
ఎదరికొచ్చి మెడల్స్ తీసుకున్నాం.
అమ్మ, ఎవరైతే మెడల్స్ తీసుకున్నారో వాళ్ళందరూ స్టేజ్ ఎదురుకు వచ్చేసండి, గ్రూప్ ఫోటో ఉంటుంది.
గ్రూప్ ఫోటో అయిపోయాక వెళ్ళిపోతారు. మీకు ఎన్ని వస్తే అన్ని వేసేసుకోండి మెడలో. మీకు రెండు వస్తే రెండు, మూడు వస్తే మూడు వేసేసుకోండి. కింద దిగండి. అలాగే టీచర్స్ అందరూ కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
గౌరవ ప్రధానోపాధ్యాయుల వారు నీల్స్ లీడర్స్ కి వారిని పతకంతో సన్మానిస్తున్నారు. Jainu, Durga Bhavani, Sadiya, Fatima, line leaders Jyotirmayi, Kausar, Swathi.
ఇంకెవరున్నారు? ఫోటోకి రావా? ఊరే లైన్గా నిలబడ్డా మేడం. నువ్వు కిందకి వెళ్ళిపో, కింద కింద నిలబడు. Side by side. Cross. Aunty madam పైకి వచ్చి ఆ చివరి వరకు ఉండొచ్చు అమ్మాయి, ఆ చివరి వరకు. ఫాతిమా ఆ చివరి వరకు ఉండొచ్చు. మీరు పడతారు ఫోటోలో పడతారు చివరి వరకు. జ్యోతిర్బాయి ఆ చివరికి ఉండరా, ఇంకా చివరి. నువ్వు సెంటర్కి రా తల్లి. అమ్మాయి
కట్ అయిపోతున్నారు సార్.
కొంచెం సారీ చెల్లి.